అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, ఒక్కొక్క నాయకుడి చరిత్ర తీస్తుంటే వైసీపీలో నుంచి వాళ్ళ చేసిన ఉన్మాదాలు ఒక్కొక్కటి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. తాజాగా జోగి రమేష్ గారు Chandrababu naidu గారి ఇంటి మీదకి వెళ్ళేసి ఒకరి తలైనా తీసేయండి, అప్పుడు పారిపోతాడు చంద్రబాబు అంటున్నారంట. At the same time Chandrababu Naidu గారు కూడా ఒక్కరిని కాల్ చేయండి, వాళ్ళు కూడా పారిపోతారని చెప్పింటే ఎలా ఉండేది? ఎస్పీజీ ప్రొటెక్షన్లో ఉన్నారు కదా ఆయన. ఏంటి దారుణాలు, ఒకరి మీద ఒకరు భౌతిక దాడులకు వెళ్తారా? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? వీళ్ళకంటే ప్రజాస్వామ్యం అంటే ఎలాగో తెలియదు. ఇప్పుడు TDP వాళ్ళు కూడా అంటే మా వైపు ఉన్నారు కదా, డీజీ మా వాళ్ళు అందరూ మా వాళ్ళు అని చెప్పేసి వెళ్తే ఎలా ఉంటుంది సిచ్యువేషన్? ఇందుకే జోగి రమేష్ గారు ఎక్కడున్నారు సార్? కాస్త మీ విశ్లేషణ చెప్పండి సార్ దీని మీద.
ఇవాళ తమ్మా శంకర్రెడ్డి గారు అని చెప్పని ఆ రోజు జరిగిన సంఘటన ప్రత్యక్ష సాక్షిగా ఉన్న ఆయన ఇప్పుడు Chandrababu naidu గారి ఇంటి మీదకి జోగి రమేష్ ఆధ్వర్యంలో వచ్చిన దాడికి సంబంధించి జరుగుతున్న విచారణ కమిటీ విచారణాధికారులకి తన వాంగ్మూలాన్ని ఇవ్వడం జరిగింది. ఆ వాంగ్మూలంలో విస్తుపోయే వార్తలు బయటకు వచ్చాయి. జోగి రమేష్ తాను ఒక సమూహంతో Chandrababu naidu గారి ఇంటి మీదకి దాడికి వచ్చి అక్కడ ఉన్న TDP కార్యకర్తలు కొద్ది మందే ఉన్నారు. అంటే ఊహించిన సంఘటన అది. అతనేదో దాడికి వస్తాడు, ఆ దాడికి వస్తాడు కాబట్టి Chandrababu naidu గారి ఇంటిని కాపాడుకోవాలి, మనం కూడా సమాయత్తం అయి ఉండాలి అని చెప్పని TDP శ్రేణులకు అసలు సమాచారం కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో జోగి రమేష్ అధికార పార్టీ శాసనసభ్యుడు అయి ఉండి, తాను ప్రభుత్వంలో భాగస్వామి అయి ఉండి, తమ ప్రభుత్వమే అధికారంలో ఉండి, తమ పార్టీ అధికారంలో ఉండి, శాంతి భద్రతలు కాపాడాల్సిన గురుతర బాధ్యత తమ మీద ఉండి కూడా దాన్ని ఉల్లంఘించి తమకున్న అధికారము, తమ చేతిలో ఉన్న వ్యవస్థల బలంతో అహంకారంతో బలుపనాల దాన్ని కొంతమంది సమూహాన్ని వేసుకొని కర్రలు రాడ్లు పట్టుకొని Chandrababu naidu గారి ఇంటి వరకు దాడికి రావడం జరిగింది. దాడికి వచ్చిన సందర్భంగా అతను వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు ఏంటి అనేది ఇప్పటి వరకు ప్రజానీకానికి తెలియలే. కానీ ఇప్పుడు తేటతెల్లమైంది ఏంటంటే శంకర్రెడ్డి గారు ఇచ్చిన వాంగ్మూలం ద్వారా ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరో ఒకటి తల తీసేద్దాం, చంద్రబాబుకి ఇక్కడి నుంచి పారిపోతాడు అని చెప్పని. అంటే ఈ తలలు తీయటాలు ఇవన్నీ Telugu desam Party చరిత్రలో ఎప్పుడు చూడలేదా? 40 సంవత్సరాల Telugu desam Party ప్రస్థానంలో ఈ దాడులు, ప్రతి దాడులు, హత్యలు, ప్రతి హత్యలు ఇవేమి ఎరగదారా ఒక రాజకీయ పార్టీ? జోగి రమేష్ అనే వ్యక్తి 2009లో మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయ్యాడు. కానీ ఆ 2009కి 26 సంవత్సరాల ముందే Telugu desam Party ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది.
ఎంతో మంది నాయకులను చూసింది. అదే విధంగా Telugu desam Party వచ్చిన చాలా మంది నాయకులు జిల్లాలకు జిల్లాలు శాసిస్తున్న రోజు ఈ జోగి రమేష్ అనే అతను నిక్కర్లేసుకొని తిరిగి ఉంటాడు. ఇతను ఒక సమూహంతో Chandrababu naidu గారి ఇంటి మీద దాడికి వచ్చేసి తలలు తీసేయడం అంటే తీసే ప్రయత్నం చేసి ఉండకపోయారా? ఆయన ఎన్హెచ్జి ప్రొటెక్టింగ్ Z+ category రక్షణలో ఉన్నారు. పెట్టను కాల్చంటే కాల్చేతల పారదొప్పుండేవాళ్ళు. ఈ రాష్ట్రానికి ఒక పీడ అయినా తొలగిపోయి ఉండేది ఆ ప్రయత్నం చేస్తున్నట్టయితే. అంటే వీళ్ళకున్న అధికారము అహంకారంతో ఒక వీధి రౌడీలాగా, చిల్లర రౌడీలాగా, ఆకు రౌడీలాగా ఈ విధమైన ప్రవర్తన ప్రవర్తిస్తా వచ్చారు. అంటే వీళ్ళకి మార్గనిర్దేశం చేసింది వీళ్ళందరికీ రోల్ మోడల్ వచ్చేటప్పటికి ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu naidu గారిని నడిబజార్లో కాల్చాలి అని చెప్పిన స్టేట్మెంట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి. ఒక రకంగా అది Chandrababu naidu గారి ఉదాసీనతే కారణం. అటువంటి వ్యాఖ్య చేసిన రోజు Chandrababu naidu గారు చట్టపరమైన చర్యలు తీసుకొని కేసు ఫైల్ చేసి జుట్టు పట్టుకొని లాక్కొచ్చి జైల్లో కూర్చోపెట్టున్నట్టయితే ఒక ముఖ్యమంత్రిని కాల్చాలి అన్న స్టేట్మెంట్ కి అంటే ఎదురుగాబోయే పరిస్థితులు, పరిణామాలు ఏంటి, కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది రుచి చూపించున్నట్టయితే జగన్మోహన్ రెడ్డికి గుణపాఠం నేర్పినట్టుండేది. ఆ పార్టీ శ్రేణులకు కూడా ఏమి చేసినా ఏం మాట్లాడినా నడుస్తుందని చెప్పనే ఆ అహంకారం పెరుగుండేది కాదు. కానీ Chandrababu naidu గారు రాజకీయంగా కక్ష సాధింపులు ఇటువంటివి మనకొద్దు అనే వైఖరి తీసుకున్న కారణంగా అది ఒక రకంగా చేతకాంతనంగా వాళ్ళ ముందు పిక్చర్ అయింది తప్ప అది పెద్ద మనిషితనంగా మృదు స్వభావంగా వాళ్ళకి కనపడలా. అది సాఫ్ట్ టార్గెట్ గా వాళ్ళకి పిక్చరైజ్ అయింది. దాంతో ఇష్టరీతిన చెలరేగిపోయారు. ఇది ఒక్క సందర్భమే కాదు కదా, పైగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా జోగి రమేష్ గారు దాడికి వెళ్ళలేదు, జోగి రమేష్ గారు Chandrababu naidu గారికి ఒక విజ్ఞాపన ఇవ్వడానికి వెళ్ళారు అని చెప్పని కేసు నమోదు చేయకుండా సమర్థించుకునే ప్రయత్నం చేశారు. ఇవాళ కర్నూలు డిఐజీ నుంచి డీజీపీ ఆఫీస్కి సరెండర్ అయ్యాడు విజయరావు. అతనే ఆ రోజు గుంటూరు జిల్లా ఎస్పీగా ఉన్నాడు. అతని ఆధ్వర్యంలోనే ఈ పనికి మాలిన బాధ్యత రాహిత్యపు స్టేట్మెంట్ ఇచ్చారు, విజ్ఞాపన పత్రానికి ఇవ్వటానికి వెళ్ళాడు అని చెప్పి. ఇది నలుసుగా తీసుకొని Chandrababu naidu గారిని టార్గెట్ చేసి ఆయన నందిగామలో ప్రసంగిస్తున్న సందర్భంగా ఆయన మీద రాళ్లదాడి చేశారు. ఒక ఎన్ఎస్జీ కమాండో తలకి రక్తపు గాయమైంది. ఎర్రగొండపాలెంలో రాళ్లదాడి చేశారు, అక్కడ ఒక ఎన్ఎస్జీ కమాండో తలకి రక్తపు గాయమైంది. అంగళ్ళలో రాళ్లదాడి చేశారు, ఆయన మీద రాళ్లదాడి చేసి మళ్ళీ ఆయన మీదే హత్యాయత్నం కేసు నమోదు చేశారు. ఆయన సొంత నియోజకవర్గంలో పర్యటించడానికి వెళ్తుంటే ఆయన పర్యటన జరుగుతున్న సందర్భంగా అందులో చొరబడి అక్కడ అలజడులు సృష్టించారు, దాడులు చేశారు, దౌర్జన్యాలకు పాల్పడ్డారు.
విశాఖపట్నం పర్యటనకు అనుమతి తీసుకొని వెళ్తే ఆయన ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రానివ్వకుండా అక్కడ అడ్డుకున్నారు. అనపర్తి పర్యటనకి వెళ్తే అక్కడ పోలీసులు సృష్టించిన ఆటంకాల పర్యవసానం 7 కిలోమీటర్లు Chandrababu naidu గారు కటిక చీకట్లో నడుచుకుంటా సభా ప్రాంగణానికి చేరుకున్నారు. ఆయనని తిరుపతి ఎయిర్పోర్ట్ లో కింద కూర్చోబెట్టారు. ఒకటని కాదు, ఎన్నో సందర్భాల్లో ఎన్నో రకాల ఆటంకాలు కల్పించారు. ప్రభుత్వం అధికారికంగా జీవో నెంబర్ 1 అని ఒకటి తీసుకొచ్చి తమ పార్టీ తరపున మాత్రం ఇష్టారీతిన ర్యాలీలు, ఊరేగింపులు, బహిరంగ సభలు కొనసాగిస్తా ప్రతిపక్ష పార్టీల రాజకీయ కార్యకలాపాలను అడ్డుకునే ప్రయత్నం చేశాయి. నారా లోకేష్ సంకల్పించుకున్న యువగళం పాదయాత్రకి నిమిష నిమిషాన ప్రతిబంధకాలు కల్పించారు. ఇదే శాశ్వతం, మనకున్న అధికారం ఒక 30 ఏళ్ల పాటు కొనసాగుతేనే అహంభావాన్ని ప్రదర్శించి వ్యవస్థలను గుప్పెట పట్టుకొని ప్రజాస్వామ్య స్ఫూర్తికి తూట్లు పొడిచారు. ఇవాళ ఏం జరిగింది? ప్రజలు ఎటువంటి తీర్పు ఇచ్చారు? ఎక్కడున్నాడు జోగి రమేష్? ఇవాళ Telugu desam Party కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారు, గన్నవరం కార్యాలయాన్ని తగలబెట్టారు, మాచర్లో కార్యాలయాన్ని తగలబెట్టారు, భౌతిక దాడులకు పాల్పడ్డారు, దౌర్జన్యాలకు పాల్పడ్డారు. ఈ రోజు ప్రజలు ఏం తీర్పిచ్చారు? 30 ఏళ్ల పాటు మీరే ప్రభుత్వంలో కొనసాగుతాము అనే అహంకారాన్ని ప్రదర్శించి ఇదే జోగి రమేష్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో అమరావతి ప్రాంతంలో ఇళ్ల పట్టాల పంపిణీ సందర్భంగా జరిగిన సభలో Chandrababu naidu గారిని, Pawan Kalyan గారిని, నారా లోకేష్ ని ఏ రీతిన దూషించాడు? అంటే అటువంటి దూషణలకు పాల్పడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం చేస్తున్నారు? ఎవరైతే పరిధి దాటి ప్రవర్తిస్తారో, ప్రత్యర్థి పార్టీల మీదకి ఒంటికాల మీద ఎగబడతారో వాళ్ళకి పిలిచి ప్రోత్సహించి పార్టీలో ప్రభుత్వంలో పదోన్నతులు కల్పించడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే Chandrababu naidu గారి ఇంటి మీదకి జోగి రమేష్ వచ్చేళ్ళాడో వెను వెంటనే ఆయనకి మంత్రి పదవి దక్కింది. అట్లాగే కాకాని గోవర్ధన్ రెడ్డి అమరావతి రైతులు న్యాయస్థానం టు దేవస్థానం పాదయాత్ర సందర్భంగా తన నియోజకవర్గ పరిధిలో వాళ్ళని వంట కూడా చేసుకునే పర్యవసానం ఆయనకు మంత్రి పదవి దక్కింది. ఇష్టరీతిన చెలరేగి నోరు పారేసుకునే రోజాకి మంత్రి పదవి దక్కింది. అంటే ఈ పరిస్థితులు గమనిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడాలి అని అంటే ఏం చేస్తే ఆయనకి చేరువవుతాము, ఆయన మనసుకు దగ్గర అవుతాం అనేది గుర్తెరిగారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రాపకం కోసం, వాళ్ళ ఉన్నత పదవుల కోసం ఈ రకమైన వ్యవహార శైలికి హింసాత్మక సంఘటనకు పాల్పడే ప్రయత్నం చేశారు, హింసను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. నిజంగానే జోగి రమేష్ Chandrababu naidu గారి ఇంటి మీదకి దాడి సాధ్యపడి ఉన్నట్టయితే అది 40 సంవత్సరాల Telugu desam Party, 22 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ, 50-60 లక్షల మంది క్రియాశీలక కార్యకర్తలు ఉన్న పార్టీ, వాళ్ళు కూడా ఆగ్రహవేశాలతో రోడ్డు ఎక్కున్నట్టయితే వీధి పోరాటాలకి రాష్ట్రం ఒక రణరంగంగా మారుండేది.
శాంతి భద్రతలకు విఘాతం ఏర్పడి ఉండేది. బ్రాండ్ ఏపీ వీళ్ళ పాలన అప్పటికే దిగజారిపోయిన దగ్గర నుంచి ఒక అంతర్యుద్ధాన్ని చవిచూస్తుండేది. కానీ Telugu desam Party Chandrababu naidu గారు సంయమనం పాటించబట్టి, వాళ్ళు శాంతి భద్రతలకు విఘాతం కలిగించకపోబట్టి పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేసినా, Chandrababu naidu గారి ఇంటి మీద దాడికి వచ్చినా కూడా శ్రేణులు నాయకత్వం సంయమనం పాటించారు. వాళ్ళు చట్టానికి బద్దులై ఉండి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ పోలీసులు చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోక కాలయాపన చేస్తా వచ్చారు. ఇప్పుడు విచారణ మొదలైంది. పరిస్థితులు విఘటించిన తర్వాత ఇప్పుడు అండర్ గ్రౌండ్ అయిపోయారు, పరారీలో ఉన్నారు ఒక్కొక్కరు. ఇదే జోగి రమేష్ అగ్రిగోల్డ్ కి సంబంధించి సిఐడి జప్తులో ఉన్న ఆస్తులు ఫోర్జరీ డాక్యుమెంట్ల తోటి వీళ్ళ కుటుంబ సభ్యులు, వీళ్ళ కొడుకు, వీళ్ళ చిన్నాన్న ద్వారా కొట్టేయించే ప్రయత్నం చేశారు. కొట్టేశారు, కొట్టేయించే ప్రయత్నం కూడా కాదు, అది వాళ్ళ విచారణలో రుజువైంది.
సార్ ఇక్కడే ఒక మాట సార్, ఇక్కడే ఒక మాట, ఈ కేసులు నమోదు చేస్తున్నట్టు ముందుగానే పోలీస్ శాఖలో వాళ్ళు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారని చెప్పేసి, వాళ్ళు ముందస్తు బెయిల్కి వెళ్తున్నారని చెప్పేసి TDP లో పెద్ద టాక్ నడుస్తుంది. దీన్ని ఎప్పుడు కట్టడి చేస్తారు?
అంటే ఒకటి, ఇప్పుడు నిన్నటి వరకు ప్రభుత్వంలో ఉన్నారు, వాళ్ళ దగ్గర మేయటానికి అలవాటు పడి ఉన్నారు కొంతమంది అధికారులు. మొత్తానికి మొత్తాన్ని అందరికందరినీ విధుల నుంచి తప్పించడం కూడా సాధ్యమయ్యే పని కాదు. ఉన్న వ్యవస్థతోటే పని చేయించుకొని తీరాల్సిన పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా కొంతమంది ఇటువంటి చాటుమాటు వ్యవహారాలు నడిపే అధికారులు ఉంటారు. ఎందుకంటే నిన్నటి వరకు వాళ్ళ దగ్గర తినున్నారు కదా. అటువంటి సందర్భంలో కొంత టైం పడుతుంది సిస్టమ్ స్ట్రీమ్ లైన్ అవటానికి. ఇటువంటి తప్పులు చేసి వాళ్ళని ఐడెంటిఫై చేసి కొద్దిమంది మీద చర్యలు తీసుకోవటం మొదలు పెడితే అప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మా ఒంటి మీద యూనిఫామ్ కాపాడుకోవాలి అని అంటే, మా ఉద్యోగం కాపాడుకోవాలి అని అంటే రూల్ ఆఫ్ లా కట్టుబడే పనిచేయాలనేది ఆ బుద్ధి నేరవడానికి కొంచెం టైం పడుతుంది. ఖచ్చితంగా ఆ దిశగా ఇప్పుడు ఈ రోజుకి నెల రోజులైంది ప్రభుత్వం బాధ్యత చేపట్టి, ఇంకా 4 సంవత్సరాలు 11 నెలల కాలం ఉంది. అన్ని సిస్టమ్స్ స్ట్రీమ్ లైన్ అవుతాయి, పరిస్థితులు మెరుగుపడతాయి. ఖచ్చితంగా ఇటువంటి అతిక్రమణలకు పాల్పడ్డ, ఇటువంటి దుందుడుకు వైఖరి ప్రదర్శించిన, ఈ దాడులు దౌర్జన్యాల సంస్కృతిని ప్రోత్సహించిన ప్రతి ఒక్కరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం ఖాయం.
ధన్యవాదాలు సార్. ఖచ్చితంగా ఈ విషయంలో కాస్త దృష్టి సాధించి ఈ ముఖ్యంగా అధికారులను కూడా అదుపులో పెట్టాలి. ఈ జోగి రమేష్ గారు ఇలాంటి వాళ్ళు ఇప్పుడు రావాలి. ముఖ్యంగా కుదిరితే ఇప్పుడు జనాలు వేసుకొని రావాలి, వస్తే తెలుస్తుంది సిచ్యువేషన్ ఏంటనేసి. ఇప్పుడు కూడా డీజీపీని కావాలంటే ఆయనకు సపోర్ట్గా పంపించచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ బట్ తెలుసుకోవాలి ఏంటి ఎలా ఉంటుంది అంటే, ప్రజాస్వామ్యం అంటే ఎలా ఉంటుందో ఒకసారి చూడాలి. చూద్దాం మరి. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకునేసి ఈ కేసులు నమోదయ్యి వీళ్ళకి బెయిల్ కూడా క్యాన్సిల్ అయిన తర్వాత వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు చేసిన పనికి పశ్చాత్తాపం కలగాలని చెప్పేసి ఆశిద్దామని. ధన్యవాదాలు సార్.